నమస్తే మిత్రులారా, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే ప్రభుత్వము ఇచ్చింది. ఏంటంటే సంక్రాంతి లోపలనే తప్పకుండా విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఎనిమిది వేల పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తామనేటువంటిది క్లియర్ కట్గా చెప్పడం అనేటువంటి జరిగింది. దానిపైన బాగా కసరత్తు కూడా ప్రభుత్వం ప్రారంభించింది, మనందరికీ తెలుసు. అయితే దీనికి సంబంధించినటువంటి దాదాపుగా ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళు మూడు వేల మంది, అంటే పాత వాళ్ళు మూడు వేల మంది ఉన్నారు. ఇప్పుడు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది దాదాపు ఎనిమిది వేల మందిని చేయాలని చెప్తూ ఉన్నారు. అంటే దాదాపుగా పదకొండు వేల మంది అన్నట్టు మనకు అవసరమైనటువంటి వాళ్ళు. ఎందుకంటే పదివేల తొమ్మిది వందల తొమ్మిది గ్రామాలలో తప్పకుండా ఒక్కొక్క గ్రామానికి తప్పకుండా ఒక విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఉండాలని అనుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా అయితే పాత వాళ్ళు మూడు వేలు తీసేస్తే మిగతా దాదాపుగా ఎనిమిది వేల మందిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి తప్పకుండా ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో తప్పకుండా, అంటే గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగిన తర్వాత మనకు అర్థమైంది, డెప్త్ క్వశ్చన్స్ అండి, చాలా డెప్త్గా క్వశ్చన్స్ అడిగారు. ఎందుకంటే ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఇంగ్లీష్కి సంబంధించింది ఒకసారి మాట్లాడదలుచుకుంటే అన్నీ కూడా అప్లికేషన్ ఆధారంగానే ఏబిసిడి ఇచ్చి మళ్ళీ దాని కింద మళ్ళీ ఏమి ఇచ్చాడు, మళ్ళీ ఏబి మళ్ళీ సిడి తర్వాత ఏబిసి ఇట్లా కరెక్ట్ అని మళ్ళీ ఆప్షన్స్ ఇచ్చాడు. టైం అనేటువంటిది చాలా టేకింగ్ ప్రాసెస్ క్వశ్చన్స్ అనేటువంటిది ఎక్కువగా వచ్చినాయి. కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నానంటే ఈ ఎగ్జామ్స్ అనేటువంటి దాదాపు మూడు నెలల సమయం అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది మనకు. కాబట్టి మీరు ఎవరైతే ప్రిపేర్ కావాలి అనుకుంటున్నారో ఇప్పటి నుంచి థరోగా ప్రిపేర్ కావడానికి తప్పకుండా ప్లాన్ వేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కు అర్హత దాదాపు డిగ్రీ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ పొరపాటున ఇంటర్ కూడా ఛాన్స్ ఇస్తేనేమో కానీ ఉండకపోవచ్చు, డిగ్రీ అర్హత ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై నాలుగు సంవత్సరాల వరకు ఉన్నటువంటి వయసు వాళ్ళు దీనికి అర్హులుగా భావించడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం ఆ రకంగా నియమించిందని పేపర్లు కూడా రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఒక్కసారి మనం చేయాల్సిన పని ఏదైతే ఫస్ట్ పేపర్ అనేటువంటిది తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మనకైతే జనరల్ స్టడీస్ అనేటువంటిది ఉంటుంది. ఇంకా జనరల్ స్టడీస్ అంటే మనకు అన్ని కూడా కామన్ ఉంటాయండి. కాబట్టి ఆ జనరల్ స్టడీస్ గ్రూప్ త్రీ కానీ గ్రూప్ ఫోర్ కానీ ఎలాగైతే ఉన్నాయో తరోగా ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్లకు కొద్దిగా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి తప్పకుండా అయితే ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నటువంటి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కి సంబంధించినటువంటి పోస్టులు తప్పకుండా అయితే వస్తాయండి. కాబట్టి దానికోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన యాప్ అనేటువంటిది తీసుకుని వచ్చాను నేను. Sreenu English Club అనేటువంటిది మన యాప్ ఉంటుంది. ఆ యాప్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే నేను కొద్దిగా వేరే పనిలో ఉండడం ద్వారా ఓ రెండు మూడు రోజులు వీడియోస్ చేయలేకపోయాను. బట్ ఇప్పటి నుంచి మీకైతే తప్పకుండా మన YouTube channel Srinu English Club అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక క్లాసులు ఉన్నాయండి. మీరు టెట్ ప్రిపేర్ అవుతున్నా, డిఎస్సి ప్రిపేర్ అవుతున్నా, మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నా సరే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు చూడడానికి ఓపిక ఉండాలి. కానీ అన్నీ ఉన్నాయండి మన దాంట్లో, దాదాపు అన్నీ కూడా చేసి పెట్టాను. కాబట్టి వాటిని వినియోగించుకోండి. ఇంకా మీకు ఏమైనా ఎక్స్ట్రా టాపిక్ అనేటువంటిది సిలబస్ వచ్చిన తర్వాత వచ్చినాయి అనుకోండి, అవి తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను ఫ్రీగా. ఇంకా దాని సో ఏది ఏమైనా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన యాప్ ఉంటుంది, యాప్లో అన్ని కూడా మీకు మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో నేను చెప్పేది ఒకటే, ఎందుకంటే లాంగ్ ప్రిపరేషన్ ఉండాలి. మనం ఇప్పుడే ప్రిపేర్ అవుతా, నోటిఫికేషన్ వచ్చినప్పుడే ప్రిపేర్ అవుతా అంటే మాత్రం కష్టం అండి. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎగ్జామ్ను ఒకసారి బేరేజ్ వేసుకోండి, క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నాడు అనేటువంటి టైం టేకింగ్ ప్రాసెస్ అనేటువంటిది ఓవర్కమ్ చేయాలనుకుంటే తప్పకుండా మనం ఈ సిచ్యువేషన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు క్వశ్చన్ పేపర్ అనలైజ్ అనేటువంటిది ఒకసారి మనం చేసినట్లయితే ఎవరైతే థరోగా ప్రిపేర్ అయ్యి ఒక్కసారి ఆ క్వశ్చన్ పేపర్ను చూసిన ఎంబడే మనము ఆన్సర్ గెస్ చేయగలగాలి. ఆ స్థాయిలో ప్రిపరేషన్ ఉంటేనే మనం సక్సెస్ కాగలము. కాబట్టి ఆ రకంగా మన ప్రిపరేషన్ ఉండాలంటే మీరు ప్రిపరేషన్ మొదలు పెట్టాలి. ఆలోచిస్తున్నాము, మొదలు పెట్టాలి అనుకుంటున్నాము, చూద్దాము, చేద్దాము అనుకుంటే ఇక మీకంటే ముందుగా ప్రిపరేషన్ మొదలుపెట్టిన వాళ్ళు, కొంచెం జాబ్ మిస్ అయినటువంటి వాళ్ళు, దెబ్బతిన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు వేసుకొని వెళ్ళిపోతారు. సో ఒకసారి ఆలోచించండి. మీ అన్నలాగా, తమ్ముళ్ళలాగా, కుటుంబ సభ్యుల్లాగా మీకు సలహాలు సూచనలు ఇస్తూనే ఉంటాను. తప్పకుండా మీరు ఉద్యోగం సాధించేంత వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye.